హలో హాయ్ అండి, welcome back to my channel parijyo vlogs. ఈరోజు వీడియోలో అయితే చాలా ఈజీ రెసిపీ. చక్కగా ఈ సమ్మర్లో ఐస్ క్రీమ్ ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి, చాలా ఈజీ. దీంట్లో ఏమి బయట నుంచి క్రీమ్స్ అలాంటివి ఏం తీసుకురావసరం లేదు. జస్ట్ 40 రూపీస్తో కస్టర్డ్ పౌడర్ తీసుకొస్తే చాలు. ఆ 40 రూపీస్ కస్టర్డ్ పౌడర్తోనే మనం ఒక 6 టైమ్స్ అయితే చేసుకోవచ్చు. బయట నుంచి క్రీమ్స్ కూడా ఏమి తేవసరం లేదు. చూడండి, ఫస్ట్ అయితే మిల్క్ అయితే నేనైతే 2 కప్స్ మిల్క్ అయితే తీసుకుంటున్నాను. ఈ పాలను అయితే కొంచెం మరిగించుకోవాలి. అట్లా అని చెప్పేసి మరీ పల్చడి పాలు అయితే తీసుకోమాకండి, టేస్ట్ అయితే అంత బాగుండదు. కాబట్టి కొంచెం చిక్కగా ఉన్న పాలు అయితే తీసుకొని చిక్కగా 2-3 సార్లు బాగా మరిగిన తర్వాత ఈ కస్టర్డ్ పౌడర్ ఉంది కదా, కొంచెం వాటర్ అయినా లేకపోతే మనం ఆల్రెడీ మరిగించాం కదా ఆ పాలైనా ఏదైనా పాలతో అయితే కొంచెం మిక్స్ చేయండి, ఉండలు లేకోకుండా. టేస్ట్కి తగ్గట్లు ఒకసారి అయితే ఇలాగ షుగర్ వేసుకొని టేస్ట్ చూసుకోండి. కొంచెం షుగర్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది, మరీ చప్పగా ఉన్నా అంతగా ఏం బాగుండదు. కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకోండి షుగర్ అనేది. చూడండి, కస్టర్డ్ పౌడర్ అయితే చూడండి ఎంత వేసాను, కొంచెమే వేసాను, మహా అయితే ఒక 3 స్పూన్స్ వేసాను అంతే. దీంట్లో అయితే నేను నార్మల్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీరు పాలు కావాలన్నా పాలైనా కూడా మిక్స్ చేయొచ్చు. ఉండలు లేకోకుండా బాగా కలుపుకోవాలి, లేకపోతే అక్కడ మరిగే పాలు కదా, ఇది వేయంగానే ఉండలు చుట్టుకుపోద్ది, కష్టం మనకైతే మళ్ళీ అదంతా ఉండలంతా కరిగించుకోవాలి అనుకుంటే. చూడండి, పంచదార అంతా కూడా కరిగిన తర్వాత మనం మిక్స్ చేసిన కస్టర్డ్ పౌడర్ అయితే యాడ్ చేయాలి. మ్యాక్సిమం పంచదార అంతా కరిగిపోయింది. ఇంకా కస్టర్డ్ పౌడర్ అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే అప్పుడైనా కానీ ఉండలు చుట్టుకుపోద్ది. రెసిపీ అనేది చాలా ఈజీ. చక్కగా పిల్లలు ఒకసారి తిన్నారు అంటే మళ్ళీ చేయమని అంటారు. మీకు కూడా అంత రిస్క్ ఏముండదు, చాలా ఈజీ ప్రాసెస్, నిమిషాల్లో అయిపోద్ది. చక్కగా అంతా కూడా చిక్కపడేంత వరకు బాగా తిప్పుకుంటూ ఉండాలి. ఒక 5 నిమిషాలకు ఒకసారి తిప్పుతూ ఉంటే సరిపోద్ది, మరీ దాని దగ్గరే ఉండదు. అట్లా అని చెప్పేసి మరీ హై ఫ్లేమ్ పెట్టమాకండి, అట్లా అని చెప్పేసి లో పెట్టకండి, కొంచెం మీడియంలో పెడితే మనకు సరిపోద్ది. హై పెడితే ఒకసారిగా అంతా కూడా దగ్గర పడిపోయి చిక్కబడిపోద్ది, గెడ్లు గెడ్లు కట్టుకుపోద్ది. కాబట్టి కొంచెం మీడియంలో పెట్టుకుంటూ ఉంటే నెమ్మదిగా తిప్పుకుంటూ ఉండొచ్చు. చూడండి, ఇందాక ఇప్పటికి ఎంత చిక్కబడిందో. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే చాలు. చల్లారిపోతే ఇంకొంచెం దగ్గర పడిపోద్ది, చిక్క పడిపోద్ది. ఒకవేళ మీరు ఇలా చేసేటప్పుడే బాగా చిక్కగా ఉంది అనుకుంటే ఇంకా ఏమైనా అప్పుడైనా పర్వాలేదు, కానీ కొంచెం ఇలా ఉందంటే చిక్కపడే చల్లారేలో ఇంకొంచెం చిక్కపడింది. చూడండి ఏ విధంగా చిక్కబడిందో. దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి, అంటే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇలా వేయడం వల్ల మనకి బ్లెండర్ కూడా ఏం అవసరం లేదు, జస్ట్ మిక్సీ జార్లో వేసి మిక్స్ చేసుకుంటే చాలు. చక్కగా పిల్లలకు కూడా హెల్తీగా చేసి పెట్టచ్చు, బయట కొనే వాటికన్నా మన ఇంట్లోనే తక్కువ ఖర్చుతో చక్కగా చేసుకోవచ్చు.
దీంట్లో ఫ్రెష్ ముందుగానే మీరు చేయాలి అనుకుంటే, ఐస్ క్రీమ్ చేయాలి అనుకుంటే పాలపైన మేగుడు ఉంటుంది కదా, అది ఫ్రెష్ మేగుడు అయితే తీసుకోండి. అది కూడా మరీ ఎక్కువే అవసరం లేదు, మహా అయితే ఒక 3 స్పూన్స్ అయితే చాలు, 3-2 స్పూన్స్. చూడండి, నేనైతే ఫస్ట్ అలాగే తీసుకున్నాను. మనం చేయాలి అనుకుంటే ఒక 3 డేస్ 2 డేస్ ముందు అనుకొని ఇలాగా పాలపైన మేగడ తీసేసుకొని చక్కగా మంచిగా స్టోర్ చేసుకుంచుకున్నాము అని అంటే చాలు, మనకైతే మంచి ఐస్ క్రీమ్ అయితే ప్రిపేర్ అయిపోద్ది. నేనైతే ఒక 3 స్పూన్స్ అయితే వేసాను. ఇదంతా కూడా ఇప్పుడు వచ్చి మంచిగా గ్రైండ్ చేసుకోవాలి, ఎలాంటి ఉండలు ఏమీ లేకోకుండా. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ ఆటోమేటిక్గా మనకు ఐస్ క్రీమ్ ఫ్లేవర్ అనేది తెలిసిపోద్ది చక్కగా. దీంట్లో ఏమైనా ఇంకా ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు. కొంచెం డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని, ఇంకా చాక్లెట్ చిప్స్ అలాంటివి కూడా ఉంటాయి, అన్నీ మనకు బయట అవైలబుల్గా ఉంటాయి. నేనైతే ఏమీ యాడ్ చేయకూడదని చెప్పేసి అనుకున్నాను. తీరా చూస్తే ఫైనల్గా అయితే బటర్ స్కాచ్ చిప్స్ అనేవి వేసాము. ఇవి మనకి బయట స్టోర్లో దొరుకుతూ ఉంటాయి. వీటిలో కూడా ఫ్లేవర్స్ ఉంటాయి, చాక్లెట్ ఇంకా డిఫరెంట్గా ఉంటాయి. దీని ఇప్పుడు మేము తీసుకున్న కాస్ట్ అయితే 60 రూపీస్ అయితే పడ్డది. కానీ ఇప్పుడు మేము వేసాము, వేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడితే మ్యాక్సిమం అంతా కూడా మెల్ట్ అయిపోయినాయి. మేబీ ఫ్రీజర్ అనేది నార్మల్ కూలింగ్లో ఉంది, దానివల్ల మెల్ట్ అయ్యాయేమో అని చెప్పేసి అనుకుంటున్నాము. అయినా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎక్కడో ఒకటి అక్కడక్కడ అయితే తగులుతూ ఉన్నాయి. ఈ బాదం పప్పు కూడా ఇంట్లో ఉన్నాయి కదా, ఇంక వేద్దాము, టేస్ట్ అనేది చాలా బాగుంటుందిలే అని చెప్పేసి ఇంకా పైన అంతా కూడా వేసాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. మామూలుగానే అలా వేస్తూ ఉంటేనే ఒక్కొక్క స్పూన్ ఒక్కొక్క స్పూన్ తింటానే ఉన్నాము. ఇంకా కూలింగ్ కూడా ఎక్కువకుండా మనకు ఐస్ క్రీమ్ ఫ్లేవర్ లాగే సేమ్ యాస్టీజ్ బయట కొన్న దానిలాగే ఉంటుంది టేస్ట్ అనేది, చూడ్డానికి కూడా అట్లాగే ఉంటుంది. మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టండి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి. అలా అని చెప్పేసి నార్మల్ కూలింగ్లో పెట్టమాకండి, ఎలా ఉన్నదో అలాగే ఉంటుంది. చూడండి, మా ఐస్ క్రీమ్ అయితే ప్రిపేర్ అయిపోయింది చక్కగా, మంచిగా గట్టిగా అయితే అంతా కూడా రెడీ అయిపోయింది. ఈ స్పూన్ అయితే చక్కగా రౌండ్గా వస్తుంది, మనం బయట కొన్న దానిలాగే షేప్ వస్తుంది అని చెప్పేసి ఇలా అయితే తీసాము. చక్కగా చిన్నపిల్లలకి హెల్తీగా చేసి పెట్టచ్చు. బయట కొనే వాటికన్నా ఇంట్లో చేస్తే మంచి హెల్తీగా ఉంటుంది, హైజీనిక్గా కూడా ఉంటాయి కదా. ఇవి చిప్స్ కరిగిపోయినాయి, చాక్లెట్ చిప్స్.
అవి ఫస్ట్ మొత్తం మనం కూలింగ్ ఎక్కువ పెట్టలేదు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెలా ఉందో కూడా ఒకసారి అయితే ట్రై చేసి కింద కామెంట్ సెక్షన్లో అయితే రాయండి. Thank you for watching. Bye.